హాయ్ అండి, నమస్తే. Vindhya_vantaluకు స్వాగతం అండి. ఈవేళ ప్రాన్స్ గ్రేవీ కర్రీ ఎలా వండాలో చూపిస్తాను. దీనికి 1 కేజీ ప్రాన్స్ తీసుకున్నానండి. శుభ్రంగా కడుక్కొని ఆయించి పెట్టుకున్నాను. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకుందామండి. ఇప్పుడు 3 ఉల్లిపాయలు, పెద్ద ఆనియన్స్ ఇలాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. 5 పచ్చిమిర్చి అండి. ఫ్రెష్గా దంచి పెట్టుకున్న 1 స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి. పచ్చివాసన పోయే వరకు వేపుకుందాం. ఇప్పుడు గ్రేవీ గురించి ఒక 8 జీడిపప్పులు అండి, చిన్న కొబ్బరి ముక్క. ఇవి మెత్తగా మిక్సీ చేసుకుందామండి. బాగా వేగాయి కదండి. ఇప్పుడు మనం ఆయించి పెట్టుకున్న పచ్చి రొయ్యలండి. ఇవి ఫ్రెష్ రొయ్యలేనండి. ఫ్రెష్ రొయ్యల్లో నీరు ఇంకిపోయే వరకు ఇలా ఆయించుకున్నాను. ఒకసారి బాగా కలుపుకుందాం. కొంచెం పసుపు, టేస్ట్ తగ్గ సాల్ట్ అండి, 3 స్పూన్లు కారం అండి. ఒకసారి బాగా కలుపుకుందాం. మళ్ళా గ్లాస్ వాటర్ వేసుకుందాం. మనం మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరి జీడిపప్పు పేస్ట్ అండి, ఇలా వాటర్లా చేసుకొని పోసుకుందాం. ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడకనిద్దాం. చూడండి, దగ్గర పడింది కదా, కొంచెం గరం మసాలా వేసుకుందాం. ఒక్క 2 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకుందాం. చివరిగా కట్ చేసుకొని కొత్తిమీర వేసుకోవాలండి. అంతేనండి, ఎంతో రుచికరమైన పచ్చిరొయ్యల గ్రేవీ కర్రీ రెడీ అయ్యిందండి. మీరు కూడా ఒకసారి నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అలాగే.